Palnadu జిల్లా బొప్పూడి వద్ద ఆదివారం జరిగిన ప్రజాగలం సభ జన ప్రవాహంతో ప్రభంజనమైంది. ఒకవైపు మండే ఎండ, మరొకవైపు జన సునామీ. సూర్యుడి బగబగలను ఖాతరు చేయకుండా జనం ఉప్పెనలా తరలివచ్చారు. లక్షలాదిగా తరలివచ్చిన జనంతో సభా ప్రాంగణం కిటకిటలాడిపోయింది. కొద్దిపాటి తోపులాట కూడా చోటు చేసుకుంది. ఇదే సమయంలో సభలో టీడీపీ మహిళా కార్యకర్త ఒకరు స్పృహ తప్పి పడిపోయారు. స్పృహ కోల్పోయి పడిపోయిన మహిళా కార్యకర్తను రక్షించడానికి నరసరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravindababu హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. మహిళకు ప్రథమ చికిత్స అందించి రక్షించారు. అనంతరం మెరుగైన వైద్య సేవలు అందించడానికి మహిళను మెడికల్ స్టాల్కు పంపించి మెరుగైన వైద్య సేవలు అందించారు. ఒక డాక్టర్గా డాక్టర్ చదలవాడ అరవింద బాబు తమ మానవత్వాన్ని చాటుకున్నారు.
సార్ ఇందాక నుంచి గిలగిలా కొట్టుకుంటుంది పాపం, పంపించండి ఏదైనా బండిలో పంపించండి. అదే ఇప్పుడే చూశాను. మరి ఇందాక నుంచి అలా.
అరే బాబాయ్, ఆ అంబులెన్స్ ఉందంటే అది పిలవంటారు నాయన. ఉండన్నా సరే, నీ ఓపిక, నీ ఇష్టం, ఇంకేం మాట్లాడదాం.
సార్ తీయట్లేదు తీయట్లేదు.
నేను తీసుకెళ్తాను.